Hi hello నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu Chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గోబీ రైస్, గోబీ పులావ్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మైల్డ్ ఫ్లేవర్తో పిల్లలైనా పెద్దలైనా ఈజీగా అరిగించుకునేలాగా ఎలాంటి మసాలాలు దీంట్లో వాడకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అందరికి కూడా చాలా నచ్చుతుంది. చూడండి, నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే ఐదు పచ్చిమిర్చి, పది బీన్స్, ఒక అరకిలో వరకు ఈ ఈ గోబీని అయితే తీసుకున్నాను. అదేనండి కాలీఫ్లవర్. ఒక పెద్ద సైజు క్యారెట్ని ఇలా తురుముకొని ఒక అరకిలో బియ్యాన్ని అయితే ఇలా నానపెట్టేసుకున్నాను. ఈ క్వాంటిటీలో నేను ఇప్పుడు ఈ పులావ్ అయితే చేస్తున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని అయితే నేను నానబెట్టుకున్నాను అరకిలో వరకు. అలాగే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ని అయితే ఈ విధంగా తీసుకొని ఒక గ్యాస్ మీద ఒక సైడ్ అయితే వీటిని మరగపెట్టుకుంటున్నాను. అలాగే వేరే కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల గీ అయితే యాడ్ చేశాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేశాను నేను దీంట్లోనే. ఇప్పుడు హోల్ గరం మసాలా మొత్తాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. చెక్క, మొక్క, షాజీరా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు అన్నీ ఈ విధంగా ఈ గీ హీట్ అయ్యాక ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని అయితే యాడ్ చేద్దాం. ఇవి బ్రౌనిష్ కలరు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. దీనివల్ల త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఇది చిన్న చిట్కా అండి. అలాగే హోమ్ మేడ్ నేనైతే హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. మీరు బయటదైతే మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీని దీనిలోకి మనం అయితే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే బీన్స్ మొత్తాన్ని అయితే ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఈ మసాలాలు మొత్తం దీనికి పట్టేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా మొత్తం పట్టేంత వరకు ఉంచుకుందాం. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది, జాగ్రత్త. ఇది చాలా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్తో ఈ పులావ్ చాలా బాగుంటుంది. చికెన్ రైతా, వెజ్ కుర్మా వీటిల్లోకి చాలా బాగుంటుంది. పుదీనా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మనం రెండు నిమిషాల పాటుకు ఈ ఫ్లేవర్స్ మొత్తం పట్టేలాగా ఉంచుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకొని బాగా కలయబెట్టుకుందాం. అలాగే ఒక పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక అర రెండు టేబుల్ స్పూన్ల వరకు నేనైతే క్యారెట్ని యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసి ఈ ఫ్లేవర్స్ మొత్తం ఈ బియ్యానికి బాగా పట్టేంత వరకు కలియబెట్టుకుంటూ మనం తిప్పుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం వేడి చేసి ఒక సైడ్ వేడి పెట్టుకున్నాం కదా, హాట్ వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. నేను చూపించిన కొలతతో చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీ కొలత ప్రకారం మీరు చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయ్యాక ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు దీన్ని స్లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వదిలేసేయాలి. చూడండి, వాటర్ అయితే చాలా వరకు ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఫైవ్ ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వదిలేసేయాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉండే పులావ్ మనకు రెడీ అయిపోతుంది. ఈలోగా నేను పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. నాదైతే హోమ్ మేడ్ పెరుగండి. ఈ విధంగా ఇస్తరుతో బాగా కలుపుకొని తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర, క్యారెట్ని ఈ విధంగా తురుముకొని అయితే వేసుకుంటున్నాను. నేను ఒక చిన్న సైజ్ క్యారెట్ ముక్కనైతే ఈ విధంగా తురుముకొని యాడ్ చేస్తున్నాను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని నేను ఈ మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవటమే అంతే. ఎంతో టేస్టీ అయిన పెరుగు చట్నీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. నేను విత్ కుర్మాతో సహా సర్వ్ చేస్తున్నాను. కుర్మా ప్ర కుర్మా కూడా నేను ఆల్రెడీ మీకు చేసి వీడియో చేసి పెట్టానండి. చూడండి, పర్ఫెక్ట్గా ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెడితే పర్ఫెక్ట్ పులావ్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇంట్లో ఉండే బియ్యంతో ఇలా పొడి పొడిలాడుతూ ఉండే పులావ్ని మీరు తయారు చేసుకోండి. తయారు చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. నేనైతే దీన్ని రైతా విత్ కుర్మాతో సహా సర్వ్ చేస్తున్నానండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా పిల్లలకైనా ఎప్పుడైనా ఇలా చేసి పెట్టండి. హెల్తీగా చాలా టేస్టీగా ఉండే ఈ పులావ్ పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మీ తిరుమల మీ ముందుంటుంది. అంతవరకు bye bye. Thank you for watching. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ వెరీ వెరీ thank you అండి. ఇంకేమైనా వీడియోలు కావాలంటే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బాయ్.